హలో అందరికీ, ఇదైతే ఎప్పటి వీడియో అంటే సర్పంచ్ ఓట్లప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, సో అప్పటి వీడియో అన్నమాట. మా అమ్మ అప్పాలు చేసింది మా బుడ్డోడి కోసం. ఒక 2 కేజీలు అట్లా పట్టించుకొచ్చింది. ఇక దాంట్లో నేను కారం, అల్లం అండ్ ఉప్పు కూడా వేస్తుంటే మా అమ్మ కలుపుతుంది. రోజు మొత్తం పనికి వెళ్ళి వస్తుంది కాబట్టి ఇంకా అప్పాలు చేసుడు అయితే చీకట్లో చేస్తుంది పాపం మా అమ్మ మా బుడ్డోడి కోసం. ఇంకా అప్పుడైతే మస్తు చలి, ఇంకా కట్టెల పొయ్యి మీద అంటే పెద్ద టాస్కే కదా. ఇంకా అప్పలు అయితే 8కే స్టార్ట్ చేసింది మా అమ్మ. ఇంకా అన్నీ కలిపి అన్నీ సెట్ చేసేసరికి ఇంకా మా బుడ్డోడైతే పడుకొని లేచాడు. బయట ఏమో మస్తు చలి ఉంది. ఇంకా చిన్నోడిని తీసుకొని పడుకోబెట్టు, నేను అప్పాలు చేస్తానంది మా అమ్మ. ఇంకా మా బుడ్డోడు మాత్రం మంచిగా అప్పాలు తింటుండు, నిద్రమత్తులోనే ఉన్నాడు. ఇంకా మొత్తానికైతే అప్పలైతే మా అమ్మ చేసింది. 11:30 వరకు అయితే అయిపోయినాయి. ఇంకా ఇది మార్నింగ్ అన్నమాట. ఇంకా మేము తిరిగి వెళ్ళాలి కాబట్టి ఒక కవర్లో అయితే అప్పలైతే సర్దుకున్నా. ఇంకా మా చెట్టుకైతే బచ్చల చెట్టు ఉంది. ఇంకా ఈ ఆకైతే కొంచెం పప్పులో వేసుకోవచ్చు అని తీసుకెళ్తున్నా. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళిపోండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.